హాయ్ ఎవ్రీవన్, మేము టిఫిన్లో స్నాక్లో కొద్దిగా మార్పు చేశానండి. సో ఇదేనండి, అది ఏంటంటే జొన్న పిండితో వెరైటీస్ చేయడం నేర్చుకుంటున్నాను. అదేంటి అందరూ గోధుమ పిండితో చేసుకుంటారు కదా, జొన్న పిండితో నార్మల్గా చపాతీ చేసుకుంటారు, బట్ అది రెగ్యులర్గా బోరు కొడుతుంది కదా. గోధుమ పిండి మేము ఇప్పుడు వాడట్లేదండి, అందులో కొద్దిగా ప్లాస్టిక్ అనేది కలుస్తుంది కదా. సో అంతా కల్తీ కల్తీ. ఇదేంటంటే మనం జొన్నలు తీసుకొని పట్టించాము. సో గోధుమలు దొరకాక అవి కూడా తీసుకొని మంచిగా పిండిలాగా చేసుకున్నాకే వాడాలని ఫిక్స్ అయ్యామన్నమాట. సో ఇందులోకి నేను ఏమేమి యాడ్ చేశానంటే కొద్దిగా పచ్చిమిర్చి పేస్టు, క్యారెట్ తురుము, కొద్దిగా పొటాటో తురుము. అది యాజ్ your wish, మనం ఎంత క్వాంటిటీ అయినా తీసుకోవచ్చు అన్నమాట. కొద్దిగా ఆనియన్ సన్నగా తరిగేసి వేస్తున్నాను. వాము జీలకర్ర వేసుకుంటే కూడా బాగానే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయొచ్చు. సో నేను వేసుకోవట్లేదు అన్నమాట. ఏ ఫ్లేవర్ కావాలనుకుంటే అది యాడ్ చేయొచ్చు. వెజిటేబుల్స్ యాజ్ ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నేను కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగేసి కూడా వేసాను. ఇందులోకి సాల్ట్ వేసుకొని సరిపడంత అది కూడా వాటర్ యాడ్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్నాక మనం వాటర్ ఎంత ఎక్కువ వేసుకున్నాం అనుకుంటే, అంటే పిండి అనేది ఎంత పలచగా ఉంటే లేయర్లాగా వస్తుంది దోశ. ఆ పిండి అనేది తిక్కుగా ఉందనుకోండి, అది చపాతీలాగా వస్తుంది అన్నమాట. సో మనం పిండి కలుపుకునే విధానం బట్టే ఉంటుంది. ఎలా కలుపుకున్నా దోశ అయితే పక్కా వస్తుందండి, ఏం పిండి అయితే వేస్ట్ అవ్వదు, ఒకటి గుర్తుపెట్టుకోండి. సో ఇప్పుడు తిక్కుగా ఉన్నదాంతో వేసి చూద్దాం అనేసి అయితే నేను పెనం పెట్టి ట్రై చేసా. ఓకే, నాకు కొంచెం ఏంటంటే అలా ఇది వేసుకున్నప్పుడు చపాతీలాగా వచ్చింది అలా అన్నమాట. సో ఇప్పుడైతే దోశ పెనం పెట్టేసా. హీట్ ఎక్కాక కొద్దిగా వాటర్ వేసి క్లీన్ చేసేసుకున్నాక ఇప్పుడైతే పిండిని వేసాను. నేను వీడియో తీస్తూ వేసాను కాబట్టి సరిగ్గా వేయరాలేదు, నార్మల్గా వేస్తే ఈజీగా వేస్తుందండి. చూడండి, ఇది చపాతీలాగా వచ్చింది. విహాన్ ఆదిత్య కొద్దిగా మెత్తగా ఉండాలనేసి నేను కూడా ఇది ఇలానే ఉంచి కొద్దిగా ఆయిల్ యాడ్ చేశాను. ఆయిల్ కూడా వేసుకోకపోయినా పర్లేదండి, కంప్లీట్ హెల్దీగా తినాలి అనుకునే వాళ్ళు ఆయిల్ కూడా అవసరం లేదన్నమాట. సో దీన్ని అయితే ఒకసారి తిరిగేసుకున్నాను. ఇది మంచిగా ఇటు సైడ్ కూడా కాలాలి కదా. దీన్ని మనం పల్లి చట్నీతో, టమాటా చట్నీతో, ఎలాంటి దాంతో తిన్నా టేస్ట్ బాగానే ఉంటుందండి. కానీ మిరియాలతో చారుతో, అంటే నేను మిరియాల చారుతోనే తినాలి అని మిరియాల చారు చేసుకున్నాను కాబట్టి దాంతో టేస్ట్ చేసి చెప్తున్నాను అనమాట. సో నార్మల్గా పల్లి చట్నీ, టమాటా చట్నీతో కూడా బాగుందండి. ఇది నేను పల్చగా వేసాను చూడండి, ఇలా ఉంటుంది మనం వాటర్ ఎక్కువ యాడ్ చేసుకొని చేసుకుంటే. Thank you for watching. Please subscribe మన ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.